Nellore జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో శనివారం రోజున ఆరవ తరగతి ఎనిమిదవ పాఠం "దో మిత్ర్ 'కార్టూన్ యానిమేషన్ వీడియోను జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ బాలాజీరావు కావలి, నెల్లూరు, గూడూరు, కందుకూరు ఉప విద్యాశాఖ అధికారుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. గండవరం ఉన్నత పాఠశాలలో హిందీ ఉపాధ్యాయులు గుంజీ నాగభూషణం రూపొందించిన ఐదు నిమిషాల నిడివి వీడియో విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిలో కార్టూన్ పాత్రల సహాయంతో కథను వివరించి, ఆపదలో ఉన్న సమయంలో విడిచి వెళ్లే మిత్రుల పట్ల అప్రమత్తంగా ఉండాలనే జీవిత సత్యం ఇందులో ఇమిడి ఉందని, వినూత్న ప్రయత్నాలు విద్యార్థుల్లో అభ్యసనంపై ఆసక్తిని పెంచుతాయని, ఉపాధ్యాయులు సాంకేతికతను ఉపయోగించి బోధన చేయడం అభినందనీయమన్నారు. విద్యార్థుల్లో ఆలోచన శక్తిని పెంపొందించేలా యానిమేషన్ వీడియోలను రూపొందించిన గుంజి నాగభూషణంను డీఈఓ డాక్టర్ బాలాజీరావు అభినందించారు. మరిన్ని వీడియోలు చేసి హిందీ భాష అభివృద్ధికి కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కావలి deputy educational Marella Hariprasad, Nellore deputy education officer S V Naik, Gudur deputy educational officer D Sanath Kumar, Kandukur deputy educational officer P P Narasimharao పాల్గొన్నారు.
నాగభూషణం గారు జిల్లా పరిషత్ హై స్కూల్ గండవరంలో పనిచేస్తున్నారు. ఇతను నాకు గత కొన్ని సంవత్సరాల నుంచి పరిచయము. మంచి హిందీ ఉపాధ్యాయులు. చిన్నారులు చక్కగా నేర్చుకునేందుకు కార్టూన్స్ ఉపయోగించి పాఠ్యబోధన చేసేందుకు అవసరమైనటువంటి టిఎల్ఎం తయారు చేశారు. యానిమేషన్ ద్వారా చక్కగా బోధన చేసేందుకు ఉపాధ్యాయులకి ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అలానే చిన్నారులు కూడా నేర్చుకునేదానికి చాలా సులభంగా ఉండేటట్లు బైలింగ్వెల్లో, అంటే హిందీలో లెటర్స్ వస్తూ అట్ the same time Telugu లో ట్రాన్స్లేషన్ కూడా వచ్చే విధంగా చాలా చక్కగా యానిమేషన్ రూపొందించారు. కాబట్టి అటువంటి ఉపాధ్యాయునికి నేను విద్యాశాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నా. ఇటువంటి యానిమేషన్స్ రూపొందించడమే కాకుండా మిగిలినటువంటి హిందీ ఉపాధ్యాయులకు కూడా షేర్ చేయాలని చెప్పి, ఆ నాగభూషణం గారు చేసేటటువంటి ఆ యానిమేషన్స్ని జిల్లాలో ఉన్నటువంటి చిన్నారులందరూ కూడా చూయించి చిన్నారులు హిందీని సులభంగా నేర్చుకునే విధంగా ఉపయోగించాలని చెప్పి నేను ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి హిందీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మనస్ఫూర్తిగా నాగభూషణం గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.